Psalms 145:18, తనకు మొరపెట్టు వారందరికీ, అనగా నిజముగా మొరపెట్టు వారి అందరికీ యెహోవా సమీపంగా ఉన్నాడు. దేవుడు సమీపంగా ఉన్నాడట. నీకు దేవుడు సమీపంగా ఉన్నాడు. ఎంత గొప్ప విషయం ఇది. అయితే ఎవరికి దేవుడు సమీపంగా ఉంటాడు? దేవునికి మొరపెట్టు వారందరికీ అని ఆగి మళ్ళా రిపీట్ చేశాడు ఆ వర్డ్ ఏమనంటే, నిజముగా మొరపెట్టు వారికి ఆయన సమీపంగా ఉంటాడు. మొరపెట్టు వారికంటే మామూలుగా మొరపెడుతూ ఉంటారు, కష్టాల్లో ఇబ్బందుల్లో ఏదైనా దేవుడు ఇస్తాడేమని మొరపెడతారు. వాళ్ళు నిజముగా మొరపెట్టట్లా, అవసరం తీరడానికి మాత్రం మొరపెడుతున్నారు. ఏదో అక్కర తీరితే సరిపోతుందిలే, ఈ కొద్ది రోజులు ప్రార్థన చేస్తే బాధలు పోతాయి కదా, దాని కొరకు వారు మొరపెడుతున్నారు. నిజముగా దేవునితో ఉండాలన్న మనస్సు వారిలో ఉంటే వారు మరో డిఫరెంట్గా ఉంటుంది. కనుక నీవు నిజముగా మొరపెట్టే వ్యక్తి అయితే ఏ బాధలున్నా కష్టాలున్నా అన్నీ ఉన్నా లేకపోయినా దేవునితో బ్రతకాలి అనే మనసు నీలో ఉంటుంది. కాబట్టి నీ ఆత్మీయ జీవితం అద్భుతంగా ఉంటుంది. దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ముందుకు వెళ్తావు. అందుకే నిజముగా మొరపెట్టి వారికి దేవుడు సమీపంగా వస్తాడంట. దేవుడు నాకు సమీపంగా ఉండాలని ఆశిస్తున్నాను వారు మీ చేయి చూపించగలరా? ఎస్. చంటి బిడ్డ ఎవరు సమీపంగా ఉండాలని ఆశపడుతుంది?
తల్లి.
చిన్న కుమారుడు కానీ చిన్న కుమార్తె కానీ ఎవరికి సమీపంగా ఉండాలని ఆశపడతారు? ఎవరు సమీపంగా ఎప్పుడు వారితో ఉండాలని ఆశిస్తారు?
తల్లికి.
అందుకే చిన్నతనంలో పిల్లలిద్దరు, ఇద్దరు బాబులు అనుకోండి, అమ్మ నాకు సొంతం, అమ్మ నాకు సొంతం అంటారు. అవునా కదా? Yes or no? పెద్దవాడు అమ్మ నాకు సొంతం అంటే చిన్నవాడు వచ్చి వాడు చేయి తీసేసి అమ్మ మీద వాడు చేయి వేసి అమ్మ నాకు సొంతం అంటాడు. అవునా? వాళ్ళిద్దరు ఎదిగిన తర్వాత అమ్మ నీకు సొంతం, మీ ఇంట్లో ఉంచుకోరా అని చెప్పి అంటాడు. వీడంటే లేదు లేదు నీకు సొంతం, నీ ఇంటికి ఉంచుకో. చిన్నతనంలో పసితనంలో అమ్మ నాకు సొంతం, నాకు సొంతం, అమ్మ నా సొంతం అవ్వాలి, ఎప్పుడు అమ్మ నాకు సమీపంగా ఉండాలి అని ఆశించిన వాళ్ళు ఎదిగిన తర్వాత అమ్మ నాకు అక్కర్లేదు, నాకు అక్కర్లేదు అని చెప్తున్నారు. అంటే వీళ్ళ మనసులు మారిపోయాయి. ఇక్కడ తల్లి ప్రేమ చంటి బిడ్డ ఎలా ఆశిస్తుందో దేవుని సన్నిధిని నీ ఆత్మ అలా ఆశించాలి. నీ ఆత్మలు అటువంటి దాహం కలిగి ఉండాలి. దేవుడు ఎవరికి సమీపంగా ఉంటాడంటే ఆయన సన్నిధిని ప్రేమించేవారుగాను, ఆయన సన్నిధిని కోరుకునేవారుగాను, దేవుడు నాకు సమీపంగా ఉండాలి అనే ఆలోచన, ఆ మంట, ఆ దాహము, ఇంకా చెప్పాలంటే ఆకలి కలిగి ఉన్న వాడికి దేవుడు సమీపంగా ఉంటాడు. అందుకే వాళ్ళు నిజంగా మొరపెడతారు. నిజంగా మొరపెట్టగలిగిన వారికి ప్రభు సమీపంగా వస్తాడట. మీరు ఫిలిప్పీ 4:5-6 వచనాల్లో కూడా ప్రభు మీకు సమీపంగా ఉన్నాడు అంటాడు. ఫిలిప్పీ 4:5-6 వచనాల్లో ఎవరెవరికి ఆయన సమీపంగా వస్తాడో కొన్ని మాటలు మనం ధ్యానం చేసుకుందాం. ఫిలిప్పీలకు రాయబడిన పత్రిక 4:5 వచనం చూద్దాం. మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి.
జనులకు తెలియబడండి. ప్రభువు సమీపముగా ఉన్నాడు.
ప్రభు ఎలా ఉన్నాడట?
సమీపముగా ఉన్నాడు.
సమీపంగా ఉన్నాడు. ప్రభు మనకు సమీపంగా ఉన్నాడు. ఎప్పుడు ఎవరికి సమీపంగా ఉంటాడు? సహనము సకల జనులకు తెలియబడనీయుడి.
దేవుని కొరకు సహనంగా ఉంటావే, ఎన్ని బాధలున్నా ఎన్ని కష్టాలు వచ్చినా ఎస్ తప్పక నేను జయిస్తాను, ఈరోజు కాకపోతే రేపైనా జయిస్తానని ఆ సహనం ఉన్న వారికి దేవుడు సమీపంగా ఉంటాడు. రాసుకోండి, మొదటిగా ఎవరికి సమీపంగా ఉంటాడంటే నిజంగా మొరపెట్టు వారికి ఆయన ఎలా ఉంటాడంట? సమీపంగా ఉంటాడు. నువ్వు దేవునికి మొరపెట్టే వ్యక్తి అయితే దేవుని నీకు సమీపంగా ఉంటాడు, నిజముగా మొరపెట్టు వారికి. రెండవదిగా సహనముతో దేవుని వాక్యాన్ని వెంబడించేవారు. కొంతమందికి సహనం లేదు, ప్రతిదానికి టెన్షన్ పడుతూ ఉంటారు, ఆన్సర్ వెంటనే వచ్చేయాలి. ఇప్పుడంతా ఫాస్ట్ ఫుడ్ కల్చర్ వచ్చింది. ఏ కల్చర్ అండి? ఇన్స్టాంట్ టీ. అంటే ఇలా అనుకునేసరికి టీ అయిపోవాలి, ఇటు చూస్తే కాఫీ తయారవ్వాలి, ఇన్స్టాంట్ కాఫీ, ఇన్స్టాంట్ టీ, అలాగనే అన్నీ ఇన్స్టాంట్గా ఇమ్మీడియట్లీ అయిపోవాలి, ఒక సెకండ్లో అయిపోవాలి. Instant noodles, instant marriage, instant divorce. అంతే అంతే. ఎంత త్వరగా పెళ్ళయిందో అంతే త్వరగా లాయర్కి ఫోన్ చేయడం, నాకు విడాకులు ఏర్పాటు చేయమంటాం. అంత ఇన్స్టాంట్. బ్రతకంత ఇన్స్టాంట్గా మార్చేసుకుంటున్నారు. No, that's not the way of God. అది దేవుని మార్గం కాదు, అది లోక మార్గం, పాప మార్గము, దుష్టులు ఏర్పరిచిన మార్గము, అపవిత్రులు ఏర్పరిచిన మార్గము, దురాత్మలు దైపాత్మలు కలుగు చేసిన మార్గము. మానవుల కొరకు దేవుడు ఆ మార్గం ఏర్పాటు చేయాల. మానవాళి కొరకు దేవుడు ఏర్పరిచిన మార్గం అద్భుతమైంది, సమస్తం చేసినవాడు ఆయన నీకు సమీపంగా వస్తాడట. 75వ కీర్తన 1వ వచనం, దేవా మేము నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము, నీవు సమీపంగా ఉన్నావని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము, నరులు నీ ఆశ్చర్య కార్యములను వివరించుదురు. మూడవదిగా ఎవరికి దేవుడు సమీపంగా ఉంటాడంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారికి ప్రభు సమీపంగా ఉంటాడు. కీర్తన 75:5 వచనంలో. సో నిజముగా మొరపెట్టు వారికి ఆయన సమీపంగా ఉన్నాడు. 145వ కీర్తన 18వ వచనం. సహనముతో ఉండి దేవుణ్ణి వెంబడిస్తున్న వారికి ప్రభు సమీపంగా ఉన్నాడు. ఫిలిప్పీ 4:5 వచనం. అలాగే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ దేవుని ఘనపరుస్తున్న వారికి ఆయన సమీపంగా ఉన్నాడు. కీర్తన 22:3 వచనంలో ఇజ్రాయేలు చేయి స్తుతుల మీద ఆసీనుడు అయి ఉన్నావు దేవా అంటాడు. ఆయన ఎవరు చేసా దాని మీద ఆసీనుడై ఉన్నాడట? ఇజ్రాయేల్ చేసే స్తుతుల మీద. ఈరోజు కష్టంలో ఉన్నాను, బాధల్లో ఉన్నాను, ఇబ్బందుల్లో ఉన్నాను, నాకు ఆదరించేవారు లేరు, నా పక్కనే నిలబడి నా కష్టాలు వినేవారు లేరు, నా హృదయ భారాన్ని పంచుకోవడానికి నా మాట వినేవారు లేరు, నాకు చెవియొగ్గేవారు లేరు, నా మనసులో ఉన్న భారాన్ని పంచుకోలేకపోతున్నాను అని ఎవరైనా బాధలో ఉంటే ఈ వాక్యం మీకే. ప్రభు నీకు సమీపంగా ఉన్నాడు, ఆయన నీ భారాన్ని వింటాడు, నీ మనసులో ఉన్న వేదనలన్నీ కూడా వింటాడు. ఆయనతో పంచుకో, ఆయన సన్నిధిలో మొరపెట్టు, ప్రభువా నా పరిస్థితి ఇలా ఉందని. ఎవరు ఆవిడ ఒంటరిగా వెళ్ళి మందిరంలో ప్రార్థన చేసింది? ఎవరు లేరు అక్కడ, ఎవ్వరు లేరు. ఆమె గురించి చెప్పుకోవడానికి, ఆమె విషయాలు చెప్పుకోవడానికి ఎవ్వరు, వినడానికి ఎవరు లేరు. వినడానికి ఎవరు లేకపోయినా, తోడు రావడానికి ఎవరు లేకపోయినా, దుఃఖములో బాధతో వేదంతో ఉన్నప్పుడు ఒంటరిగా వెళ్ళి దేవుని సన్నిధానంలో కూర్చొని కన్నీళ్లతో మొరపెడుతూ తన హృదయాన్ని, తన ఆత్మను కుమ్మరించుకుంది. ఆమె పేరేంటి? హన్నా. మొదటి సమూయేలు 1వ అధ్యాయం 14-15 వచనాల్లో she poured out her spirit.
ప్రభు సమీపంగా వచ్చాడా? ఎస్. యాజకుడు అంటాడు, ప్రధాన యాజకుడు, ఏమ్మా ఏం చేస్తున్నావు నువ్వు ఇక్కడ ఒంటరిగా కూర్చొని నీలో నువ్వు మాట్లాడుకుంటున్నావు అని చెప్పి అడిగితే, నా ఏలినవాడా, నేను మనోదుఖం గలదాన్నై ఉన్నాను, అత్యంత కోప కారణమును బట్టి బహుగా నిట్టూర్పులు విడిచాను. నీ మీద నీకు కోపం వస్తుందా? నా బ్రతుకు ఎందుకు ఇలా ఉంది, నా కుటుంబం ఎందుకు ఇలా ఉంది, నా పరిస్థితులు ఎందుకు ఇలా ఉన్నాయి, నేను ఎందుకు అలా చదవలేదు, నేను ఎందుకు అలా సంపాదించలేదు, నేను అప్పుడు సరైన డిసిషన్ ఎందుకు తీసుకోలేదు, తప్పుడు నిర్ణయాలు ఎందుకు తీసుకున్నాను, వారి మాట అసలు ఎందుకు విన్నాను, ఇలా ఎందుకు ప్రవర్తించాను అని నీ మీద నీకు ఎప్పుడైనా కోపం వస్తే నువ్వు చేయవలసింది ఏంటో తెలుసా? ఆయన సన్నిధి సమీపించేలాగా, ఆ దేవుడు నీకు సమీపించేలాగా నువ్వు చెయ్యి, ప్రార్థించు. నిట్టూర్పులు విడుస్తూ ప్రార్థించిందట. మీకు అత్యంత కోపం వస్తే మీరు ఏం చేస్తారు? హన్నాకు కోపం వస్తే దేవుని సన్నిధికి వెళ్ళింది. కోపం ఇంకా ఎక్కువైతే ఎక్కువసేపు ప్రార్థన చేసింది. ఇలాంటి కోపం కలిగి ఉండండి, ఈ కోపం మీకు మేలు చేస్తుంది. మీ మీద మీ కోపం వచ్చినా, ఇంటి వారి మీద కోపం వచ్చినా, మీ ఉద్యోగంలో ఎవరి మీద మీ కోపం వచ్చినా, ఇదిగోండి హన్నా లాంటి కోపం అయితే ఆమె కోపం వస్తే ప్రార్థన చేస్తుంది. సో దేవా, నీతో చెప్పుకున్నాను, నాకు సమీపంగా ఉన్నావని ప్రార్థిస్తున్నాను. ప్రార్థించినప్పుడు ఏమని ప్రార్థించాలి? నిజంగానే మొరపెడుతున్నా అన్న వ్యక్తి ఏమని అనుకోవాలి? ప్రభు నాకు సమీపంగా ఉన్నాడు. రెండోది, అనేక సమస్యలు నిన్ను సహనంలో నడిపిస్తున్నాయా? ఇబ్బంది పడి నువ్వు ఓర్చుకుని ఉండాల్సి వస్తుందా? దేవుని సన్నిధిలో ఇంకా ప్రార్థిస్తున్నావా? అయితే సమస్యలు భరిస్తూ దేవుని కొరకు సహనంగా నిలబడ్డావే, ప్రభు నీకు సహాయంగా సమీపంగా ఉన్నాడు. కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నావా? తప్పక దేవుడు నీకు సమీపంగా ఉంటాడు. ఈ మూడిట్లు మీరు ఏది చేసినా దేవుడు మీకు సమీపంగా ఉండబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ఈ